Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
తదరినా అమ్మ జయకారి జాకార్య మాత జాకారి మాత జై జగన్న మాత జాకార్య జాకార్య మాత
అమ్మ జోహార జోహార మాత జోహార మాత జయ జగన్మాత జోహార జోహార మాత
మాత.
అమ్మ జోహార జోహార మాత జోహార మాత జయ జగన్మాత జోహార జోహార మాత.
అమ్మ నీవు నామమని నమ్మితమమ్మ కంఠమందు కాపాడు తల్లివే
నామమో నమ్మితమమ్మ కంఠమందు కాపాడు
తల్లివే నీవు నామమని నమ్మితమమ్మ కంఠమందు కాపాడు తల్లివే.
నామమో నమ్మితమమ్మ కంఠమందు కాపాడు
ఓ కరుణించమ్మ కాపాడమ్మ ఎమ్మల గన్నా ఎమ్మవు నీవు
జోహార జోహార మాత జోహార మాత జయ జగన్మాత జోహార జోహార మాత.
మాతా.
జోహార జోహార మాత జోహార మాత జయ జగన్మాత జోహార జోహార మాత.
అమ్మ శాంభవ చక్ర భయంకర అభయంకర భోలాక శంకర
అమ్మ చక్ర భయంకర అభయంకర భోలోక
శంకర అమ్మ శాంభవ చక్ర భయంకర అభయంకర భోలాక శంకర
అమ్మ శాంభవ శత్రు భయంకరి అభయంకరి భూలోక
కాలహస్తిలో కాలే శంకర
జోహారు జోహారు మాత జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత
మాతా.
జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత.
అమ్మాయి కాలే జై కాలే మా కాలనిక శరణమ్మ
కాలే జై కాలే మహాకాళే శరణం.
అమ్మాయి కాలే జై కాలే మా కాలనిక శరణమ్మ.
కాలే జై కాలే మహాకాళే శరణం.
అమ్మ శర్వాన్న శంభురాన్న శైలే శిఖరాల మీదక
శబరానే శంబరానే శ్రీశైలాశిఖరాల మీద
శ్రీశైల శిఖరాల మీదక పర్వతాల వివరంబ పూజక
శ్రీశైలాశిఖరాల మీద పర్వతమ్మ భ్రమరాంబ పూజకు
మధుర మీనాక్షి మండపానికి కంచెలుండి కామాక్షి కొలువు
జోహారు జోహారు మాత జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత.
మాతా.
అమ్మ జోహారు జోహారు మాత జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత.
ఏవో పరమశివుడ మా తల్లి తిలకమ
ఆ పరమశివుడు మా తల్లి తిలకము,
పరమశివుడ మా తల్లి తిలకమ
ఆ పరమశివుడు మా తల్లి తిలకము.
అరిబెమ్మే వాళ్ళ పంటల
హరివెమ్మే మరి వారి పంట
దేవతలే మన దాసీలంట
ఆ దేవతలే మా దాసీలంట,
మణపురమే మా తల్లి ఊరట
ఆ మణిపురమే మా తల్లి ఊరట.
వేద వేదల శిఖరలంట భక్తుల బాలిక కలవరక్షముల
జోహారు జోహారు మాత జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత.
మాతా.
అమ్మ జోహారు జోహారు మాత జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత.
మా బంగారా పాడి పంటల
బంగారు పాడి పంట
బంగారా పాడి పంటల పాడి పంటల ఎంతెంత సౌభాగ్యాల యాల యమన చెప్పిన యాదాంతాల
బంగారు ఇంటెంట ఆ వేమన చెప్పిన వేదాంత
అలా బ్రాహ్మణ చెప్పిన పంచాంగాల
ఆ బ్రాహ్మణ చెప్పిన పంచాంగాలు.
రామవ్వతార కృష్ణవ్వతార కలికవ్వతార శ్రీ భద్రకాలనే నాట్య మండలం
జోహారు జోహారు మాత జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత.
మాత.
అమ్మ జోహారు జోహారు మాత జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత.
అమ్మ జై జై లోక భావన జన జన జై జై లోక భావన.
జయ జననే జై జై లోక
అమ్మ బంగార పాడి పంటల పాడి పంటల ఎంతెంత సౌభాగ్యాల యాల యామన చెప్పిన యాదాంతాల
బంగారు ఇంటింట సౌభాగ్యాలు వేమన చెప్పిన వేదాంతాలు
బ్రాహ్మణ చెప్పిన పంచాంగాల
బ్రాహ్మణ చెప్పిన పంచాంగాలు
రామవతార కృష్ణవతార కలికవతార శ్రీ భద్రకాలన నాట్యమండలన
జోహారు జోహారు మాత జోహారు మాత జై జగన్మాత జోహారు జోహారు మాత.
తాయి తాతదిరెడు దేత్తదిరెడు దేంత దిన. అమ్మా అమ్మా శివుడ సభకి ఎందులో వచ్చారంటే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర ఈ నాలుగు జాతుల వారు వచ్చిన తల్లి.
అమ్మా అమ్మా, సభకి యాభై మంది వచ్చున్నారమ్మా. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర ఈ నాలుగు జాతుల వారు వచ్చారు. చాలా చక్కగా చాలా గౌరవంగా కూర్చున్నారు. మగవారు మాత్రం కుర్చీలకు మోపేసి కూర్చున్నారు.
మోపుడు ఏమిటి
ఊతకర్రలు చేతికర్రలు ఉంటాయి కదా, అవి మోపినారు.
ఉంటాయి. అలాగనమ్మా వాళ్ళందరికీ నేను హృదయపూర్వక నమస్కారం చెప్పవే.
అమ్మా అలాగని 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 అమ్మా, వాళ్ళందరికీ ఓ ముప్పై వేలు నమస్కారాలు, నీకు పదివేలు నమస్కారం, నాకు మూడు నమస్కారం.
అవును. అలాగనమ్మా. ఆహా
ఎందుకంటే అది సభ కాబట్టి వాళ్ళకు ముప్పై వేలు ఉండాలి.
ఉండాలి.
నువ్వు మహాతల్లిగా నీకు పదివేలు, నాకు ఎడవ మూడవ లేదు, నా మొగుడికి లేదు, నా మూడు నాకు చేయనా?
అలాగనమ్మా. ఆహా
అమ్మా అందరూ వచ్చున్నారు, సక్రంగా గౌరవంగా కూర్చున్నారు. కానీ నీవెవరవో, నీ ఊరేంటో, నీ పేరేంటో, నీ వృత్తాంతం ఏమిటో ఒకసారి సభ.
కానీ అమ్మా శివ, నన్ను దేవులందరూ
అమ్మా ఏంటమ్మా
నన్ను దేవులందరమ్మా.
నిన్న దేవుడందరా?
అవునా? అవునమ్మా.
దేవుడు అంటే అనేక రకమైన దేవుళ్ళు ఉన్నాయి.
అలాగనమ్మా
ఏ దేవుడు ఎవరు తెలియాలి కదా.
అలాగనమ్మా.
ఆ జబా ఆ
నీకే కాదే ఈ సభ ఎవరి మంది కూడా తెలియాలి కదా.
అందరికీ తెలియదు సభ.
అలాగే చెప్తానమ్మా.
జబా.
అమ్మ దేవునే దేవునే ఆ దేవునే దేవునే దేవనందోరే పార్వతి దేవనందోరే.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.